హలో మమ్మస్, ఇది బిగ్ బాస్ అనుకున్నారా లేక బస్ అనుకున్నారా? శివాజీ కౌంటర్ ఆమెకేనా? దివ్వెల మాధురి ఈ పేరు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగుతుంది. దువ్వాడ శ్రీనివాస్ విషయంలో ఆమె పేరు వార్తల్లో తెగ వినిపించింది. అలాగే ఆమెపై ఎన్నో రకాల ట్రోల్స్ కూడా వచ్చాయి. ఆ తర్వాత ఆమె ట్రోల్స్ ద్వారా బాగా పాపులర్ అయ్యారు మాధురి. దాంతో ఆ క్రేజ్తో బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టింది. బిగ్ బాస్ సీజన్ తొమ్మిదిలో ఊహించని సంఘటనలు జరుగుతున్నాయి. ఇప్పటికే చాలామంది ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేస్తున్నారు. వారాంతంలో ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేస్తున్న వారు కొందరైతే, ఊహించని విధంగా హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యి బయటకు వస్తున్న వారు కూడా ఉన్నారు. ఇప్పటికే వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్లోకి వెళ్ళిన ఆయేషా హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. విపరీతమైన జ్వరం కారణంగా ఆమె హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. ఆమె తిరిగి హౌస్లోకి వెళ్తుంది అనుకున్నారు, కానీ ఆమె రాలేదు. ఇక శనివారం జరిగిన ఎపిసోడ్లో రాము రాథోడ్ హౌస్ నుంచి బయటకు వచ్చేశాడు. హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా ఉన్న రాము చివరి వరకు ఉంటాడని అందరూ అనుకున్నారు. మనోడికి బయట మంచి ఫాలోయింగ్, సపోర్ట్ కూడా బాగానే ఉంది. ప్రతిసారి నామినేషన్లో ఉన్న సమయంలో ఫ్యాన్స్ అతన్ని ఓటింగ్లో ఎలిమినేట్ అవ్వకుండా కాపాడుకుంటూ వచ్చారు. కానీ నాకు హౌస్లో ఒంటరిగా అనిపిస్తుంది, నేను ఉండలేకపోతున్నాను, దయచేసి నన్ను పంపించేయండి అంటూ వేడుకున్నాడు. నాగార్జున ఎంత బ్రతిమలాడినా నేను ఉండలేను సార్ అంటూ హౌస్ నుంచి బయటకు వచ్చేశాడు రాము రాథోడ్. హౌస్లో ఉంచేందుకు నాగ్ చాలా ప్రయత్నించారు. ఇక హౌస్ నుంచి బయటికి వచ్చిన రామును శివాజీ ఆడేసుకున్నాడు. బిగ్ బాస్ బజ్ పేరుతో శివాజీ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిన వారిని ఇంటర్వ్యూ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే రాము రథోడ్ను ఇంటర్వ్యూ చేశాడు. ఎప్పుడంటే అప్పుడు లోపలికి వెళ్ళడానికి, నచ్చినప్పుడు బయట రావడానికి ఇది బిగ్ బాస్ అనుకుంటున్నారా లేక బస్ అనుకుంటున్నారా అంటూ శివాజీ రాముపై ఫైర్ అయ్యాడు. అలాగే రాను బొంబాయికి రాను సాంగ్ చేయడానికి ఐదేళ్లు కష్టపడ్డావు నువ్వు, ఇక్కడ కప్పు కొట్టడానికి కేవలం పదిహేను వారాలే కదా, ఉండలేకపోయావా అని రాముపై ప్రశ్నల వర్షం కురిపించారు శివాజీ. అయితే ఈ కామెంట్స్పై కొందరు నెటిజన్లు స్పందిస్తున్నారు. అందులో భాగంగానే ఎవరన్నా జస్ట్ బిగ్ బాస్ హౌస్ చూద్దామని వచ్చే వాళ్ళకి చెప్తున్నా, ప్లీజ్ దయచేసి రాకండి, మీ ప్లేస్లో ఇంకొకరు వస్తారు. కొన్ని కోట్ల మందికి డ్రీమ్ ఈ బిగ్ బాస్. ఆ డ్రీమ్ని జస్ట్ నేను రావాలనుకున్నాను, నేను పోవాలనుకున్నాను, ఇదేమైనా బస్సా అని చెప్పుకొచ్చాడు. ఇది విన్న నేటిజన్స్ మాధురిని అడగాల్సిన ప్రశ్నలు రాముని అడుగుతున్నారని, ఆమెను అనలేక ఇప్పుడు రాము దగ్గర డైలాగ్స్ కొడుతున్నారని కామెంట్స్ చేస్తున్నారు. మరి కొంతమంది శివాజీ మాధురికి ఇండైరెక్ట్గా కౌంటర్ వేశారని అంటున్నారు.